నమస్తే అండి. అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ క్యాంపు కార్యాలయం వద్ద ఆదివారం జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు చేరుకున్నారు. జూనియర్ ఎన్టీఆర్పై దగ్గుపాటి వెంకటేష్ ప్రసాద్ చేసినటువంటి అభ్యంతరకర, అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలకు నిరసిస్తూ రెండు రోజుల క్రితం బహిరంగ క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు. ఇందుకు నలభై ఎనిమిది గంటల సమయం ఇచ్చారు ఎన్టీఆర్ ఫ్యాన్స్. అయితే బహిరంగ క్షమాపణ చెప్పకపోతే అనంతపురంలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని ముట్టడిస్తామని ఇందుకు హెచ్చరించారు. అభిమానుల డిమాండ్ను ఎమ్మెల్యే పట్టించుకోలేదు, పక్కన పడేశారు. అయితే దీంతో రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి కూడా అభిమానులు, ఎన్టీఆర్ అభిమానులు చేరుకున్నారు. అయితే ఎన్టీఆర్ అభిమానుల ఆందోళన పిలుపు మేరకు దగ్గుపాటి వెంకటేష్ ప్రసాద్ కార్యాలయం సమీపంలో బారికేడ్లు, చెక్ పోస్టులు పెట్టారు. పెద్ద ఎత్తున ఎన్టీఆర్ అభిమానులు అక్కడకు చేరుకున్నారు. ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. తాము టీడీపీకి, తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకం కాదని, అందరము అదే పార్టీకి చెందిన వాళ్ళమేనని ఎన్టీఆర్ అభిమానులు ఇందు మూలంగా తెలియజేశారు. అయితే తమ అభిమాన హీరోపై అవాకులు చవాకులు పేలిన ఎమ్మెల్యేపై సస్పెండ్ వేటు వేయాలని సీఎం చంద్రబాబును డిమాండ్ చేశారు వాళ్ళు. అయితే అలాగే ఎమ్మెల్యే బహిరంగ క్షమాపణ చెప్పాలని కూడా డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా అడ్డుకున్నటువంటి పోలీసులతో వాగ్వాదం చేశారు. ఇరు వర్గాల మధ్య తోపులాట జరిగింది. కొంతమంది ఎన్టీఆర్ అభిమానుల్ని పోలీసులు అదుపులోకి తీసుకుని సమీపంలో ఉన్నటువంటి పిఎస్కు తరలించడం జరిగింది. అయితే ఈవేళ అనంతపురం జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ నిరసనలతో మారుమోగింది. అయితే ఉద్రిక్తత చోటు చేసుకుంది అక్కడ. అయితే ఇప్పటికే దగ్గుపాటి పైన సీఎం చంద్రబాబు ఆగ్రహంతో ఉన్నట్లుగా అందరికీ తెలిసినటువంటి సంగతి. నమస్తే.